రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండల కేంద్రంలో సర్పంచ్గా పోటీ చేస్తున్న పెద్దూరి తిరుపతి ప్రచారంలో ముందుకు దూసుకెళ్తున్నారు. ఈ సందర్భంగా తిరుపతి మాట్లాడుతూ, తంగళ్ళపల్లి మండల ప్రజలు నన్ను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో నీటి సమస్యతో పాటుగా సోలార్ ద్వారా 24 గంటల కరెంటు ఇస్తానని, అలాగే గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
వాళ్ళకి కాదు, నేను పని చేసేటోని. నేను పట్టుకోవా? పట్టుకో. వాళ్ళకి కాదు, నేను పని చేసేటోని. నాకు ఒకసారి అవకాశం లేదు. నేను పెద్ద కార్మికుని, మీకు అందరికీ తెలుసు. ఆ? జర బాలు గుర్తు ఓటేసి భారీ మెజార్టీ ఇవ్వాలి మామ.
బాలు గుర్తుకే, బాలు గుర్తుకే.
జర బ్రహ్మాండమైన మెజార్టీ మొన్న వచ్చిన పట్టుకోవా? జర చూడు, ఒకసారి అవకాశం ఇవ్వండి నాకు. అలా నన్ను ఎంత మరి కొత్త అవకాశం ఇస్తే పనులన్నీ చేసింది నేనే బాగా. ఇంకా మీకు ఏ అవసరం వచ్చినా, ఏ అభ్యర్థి అయినా నేను ముందుకు పనిచేస్తాను. గెలిపేది జర ఒక్కసారి నాకు అవకాశం కల్పించండి. ఆ? ఐదు, రెండు,
నాలుగో నెంబర్.
తప్పకుండా గెలిపేది. నినాదం లేదు. నినాదం.
బాలు గుర్తుకే, బాలు గుర్తుకే, బాలు గుర్తుకే.
నమస్కారం తెలియజేస్తున్నా. మరి నేను తంగళ్ళపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా పేరు పెద్దూరి తిరుపతి. ఇలా తంగళ్ళపల్లి ప్రజలందరూ నూతన సర్పంచ్గా పాత వారిని వద్దని కొత్త వారిని ఎన్నుకుంటున్నారు. మరి యువకునైనా నన్ను మరీ మరీ ప్రోత్సహించి నన్ను నిలబడమన్నారు. మరి ప్రచారంలో పోతూ ఉంటే నువ్వే ఈసారి నువ్వే వస్తావు, నువ్వే వస్తావని మరి నన్ను ఎంతో ప్రోత్సహిస్తున్నారు. మరి ఈరోజు అభివృద్ధి కుంటుపడిపోయింది తంగళ్ళపల్లిలో. ఇలా చిన్న చిన్న గ్రామాలు అవార్డు పొందుతున్నాయి. ఇలా ఇంత పెద్ద మేజర్ గ్రామ పంచాయతీ, ఆదాయం ఉన్న గ్రామ పంచాయతీ అభివృద్ధి కుంటుపడిపోయింది. కనుక ఈసారి నాకు భారీ మెజార్టీతో మద్దతు ఇవ్వండి. ఓటుతోనే బాలు గుర్తుకే మన ఓటు, బాలు గుర్తుకు ఓటేసి ఖచ్చితమైన మద్దతు తెలపండి. ఎందుకంటే నేను ప్రజల మెలిగిన వ్యక్తిని, చిన్న అవసరం ఉన్న చిన్నదానికి పెద్దదానికి అందరితో కలిసిమెలిసి ఉన్నవాడిని. ఇవాళ నీటి కొరత ఎక్కడ పడితే అక్కడ ఉన్నది. ప్రతి ప్రభుత్వ బోర్ల కాడ మరి కొత్త మోటార్లు ఫిట్ చేసి సోలార్ ద్వారా 24 గంటల కరెంట్ ఇస్తాను, కరెంట్ ఇప్పిస్తాము. ఖచ్చితంగా వ్యవసాయం దగ్గర అయితే కనీసం కళ్ళల కాడ సదుపాయం లేక మరి ఇంత పెద్ద గ్రామానికి కనీసము వడ్లు వడ్లు దాచిపెట్టడానికి మరి ఎటువంటి షెడ్లు లేవు. ఇలా వర్షం అయితే కొట్టుకపోతున్నది. ఆ వ్యవసాయం గురించి పట్టించుకునే నాదులే లేడు. కనుక ఖచ్చితంగా ఇటువంటి ఎన్నెన్నో అభివృద్ధి పనులు చేసుకోవాలి. ఇలా మోళ్ళు ఉన్నాయి, అధ్వానంగా ఉన్నాయి, కనీసం మోళ్ళు తీసే వసతి లేదు. మరి ఇలా కాంట్రాక్టర్లు అందరూ సర్పంచ్గా నిలబడితే రేపు కాంట్రాక్టర్ చేసుకుంటే ఈ ఈ అభివృద్ధి పనులు ఎవరు చేసుకుంటారు? మరి ఎంత ఇబ్బంది అయితే రేపు కాంట్రాక్టర్ ఉంటే ఆ రోడ్డు పోసుకొని మరి ఆ పైసలు బిల్లు కోసము, ఆ ఉసుక కోసము, ఈ కంకర కోసం తిరిగితే మరి ఊళ్ళో ఇవన్నీ పనులు వాళ్ళు చేపిస్తారు. వీధి దీపాల సమస్య వాళ్ళు చూస్తారు, మరి మంచినీటి సమస్య వాళ్ళు చూస్తారు. ఇలా స్కూళ్ళు బాగా లేవు, ఈ హాస్పిటల్ మంచి చూసుకోవాలి. ఇలా స్కూల్లో టీచర్ల కొరత ఉన్నది. కనీసం ఇన్నేళ్ళ టీచర్ల గురించి ఎవరైనా నడుచుకున్నారా? ఇలా పిల్లలు ఒక్కొక్క లక్షల రూపాయలు పెట్టి ఇలా ఎంత ఖర్చు అవుతుంది? ఒక పుస్తకాలలో ఉండాలంటే 20,000 రూపాయలు అవుతుంది. అటువంటి పరిస్థితి ఉంది. ఇలా ఎంత పెద్ద స్కూల్ ఉండి కూడా ఇలా పిల్లల స్ట్రెంత్ 300 పడిపోయింది. 1000 మంది చదువుకునే స్కూల్లో 300, 200 పడిపోయింది అంటే ఇటువంటి నాయకులు మరి ఏం చేస్తున్నారో చూడాలి. మన స్కూల్ బాగు చేసుకొని ప్రతి ఇంటి కుటుంబం ఆదాయం వేస్తాం. మరి నాకు ఎటువంటి సంపాదన అవసరం లేదు. ఇంతవరకు గ్రామ పంచాయతీ రూపాయి ముట్టలేదు, ఇక ముందు మూడు గుట్ట. ఎందుకంటే నేను ఆర్థికంగా అంతో ఇంతో బాగున్నా, నాకు చేతనే కాడికి ఇంతవరకు నేను వాళ్ళకి సాయం చేసినా కానీ ఒక రూపాయి ముట్టకుండా ఇలా ప్రతి రూపాయి మరి ప్రజల కోసం ఖర్చు పెడతా, ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా మరి మంచి అభివృద్ధి చేసి ఇలా తంగళ్ళపల్లి సర్పంచ్ అంటే గిట్లుండాలని మీ పేరు నిలబెడతా, తంగళ్ళపల్లి ఒక అవార్డు తెప్పించే విధంగా నేను ఖచ్చితంగా కృషి చేస్తా. మీరు అందరూ మరొక ఒకసారి బాలు గుర్తుకు ఓటేసి మరి నాకు బ్రహ్మాండమైన మెజార్టీ ఇవ్వగలరని మరి పేరు పేరున మీ అందరికి పాదాభివందనం చేస్తున్నా.